పేదల సొంతింటి కల సాకారం కావాలనే లక్ష్యంతో స్వయం సహాయక సంఘాల మహిళలు ఇంటి నిర్మాణం కోసం తీసుకున్న అదనపు రుణంపై మొదటి విడత వడ్డీ రాయితీగా రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు జమ చేయడం జరిగిందని ఎంపీ మార్గాని భరత్రామ్, జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. గురువారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వర్చువల్ ద్వారా అక్కా చెల్లెమ్మలకు అండగా నిలుస్తూ వారి సొంతింటి కలను నిజం చేస్తూ నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు లబ్ధిదారులకు వడ్డీ రాయితీ జమ చేశారు. సీఎం జగన్తో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి Jogi Ramesh, housing corporation chairman Medapati Sharmila Reddy పాల్గొనగా కలెక్టరేట్ నుంచి జిల్లా స్థాయి కార్యక్రమంలో ఎంపీ, కలెక్టర్ తదితరులు హాజరయ్యారు. మాధవీలత మాట్లాడుతూ నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు నిర్మాణాలను ప్రోత్సహించే ఉద్దేశంతో ప్రభుత్వం అందజేస్తున్న ప్రోత్సాహంతో పాటు స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకు ఇంటి నిర్మాణానికి ముందస్తు పెట్టుబడి సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. ఏపీ పచ్చదనం సుందరీకరణ corporation chairman Chandana Nageshwar, D C C B chairman Akula Veerraju, RUDA chairman Routhu Suryaprakashrao తదితరులు పాల్గొన్నారు.